హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలి అన్న అని చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. సో ఎన్ని వేల కోట్లున్నా, వందల కోట్లున్నా, లక్షల కోట్లున్నా సరే ప్రశాంతంగా చాలామంది ఉండలేరు. అది నేనైతే ఉండగలను బ్రో. ఎందుకంటే ప్రశాంతంగా కరువు పనికి రావడం, 300 కూలి పడుతుంది. 300 కూలి సంపాదించుకొని ప్రశాంతంగా అన్నం తిని, మళ్ళీ ఒక నిద్ర పోయి, మళ్ళీ ప్రశాంతంగా క్రికెట్కి పోయి,
ఆ సిక్స్ ఏమైనా వెళ్ళిందా?
సాయంత్రం అయితే నెంబడే చాయ్ తాగి, ఫ్రెండ్స్ తోటి అలా సరదాగా తిరిగి, ఇలాంటి లైఫ్ చాలామందికి రాసి పెట్టి ఉండాలి. సూపర్గానే ఉన్నాయి. నేను ఏమనుకోండి.
టేస్ట్ బాగుంటది.
అవు, మసాలా కూడా బాగుంది.
బాగుంటది.
వీళ్ళందరూ నా ఫ్రెండ్స్. వీళ్ళందరికీ పార్టీ ఇచ్చిన నేను ఈరోజు. అది నాకు రాసి పెట్టి ఉంది ప్రశాంతమైన లైఫ్. లక్షల కోట్లు ఉంటే నీకు ప్రశాంతత ఉండదు, వేస్ట్ జీవితం అనేది. పేదలకు నీ కాడ లక్షల కోట్లు ఉన్నాయనుకో, వందల కోట్లు ఉన్నాయనుకో, పేదలకు పంచు, అప్పుడు ప్రశాంతంగా నిద్రపోతావు. ఎందుకంటే వాళ్ళకు చేసిన సహాయం ఉంటుంది చూసినావా, ఆ సహాయమే నీకు నిద్రపోయేటప్పుడు నీకు గుర్తుకు వస్తూనే ఉంటుంది. ఆహా, నేను ఇలా చేసిన వాళ్ళకు, ఇట్లా పేదలకు వచ్చేసి ఇట్లా నేను నా కాడ లక్షల కోట్లు వందల కోట్లు ఉంటే వాళ్ళకు 1 లక్ష రూపాయలు ఇచ్చిన, వీళ్ళకు 1 లక్ష రూపాయలు ఇచ్చిన అనేది ఆ నిద్రలో ప్రశాంతంగా నిద్రపోతావు. నీ కాడ లక్షలు ఎగబెట్టుకున్నావు అనుకో, నువ్వు నిద్ర పోలేవు. నీ అమ్మ ఎవడొచ్చి దెంకపోతాడా, ఎవడొచ్చి దోచుకొని పోతాడా అనేదే ఉంటుంది తప్ప నీకు. సరే, సో నేను ఒకటే చెప్తున్నా, ప్రశాంతంగా ఉండాలంటే పేదలకు హెల్ప్ చేస్తూనే ఉండండి. లక్షల కోట్లు ఎగబెట్టుకొని మీరు ఏం పైకి తీసుకుపోలేరు. మీ ఎంత మేడలు కట్టుకునే ఊరుక, ఆకాశం ఎత్తు మేడ కట్టుకునే ఊరుక నువ్వు దేవుని దగ్గరికి పోలేవు. కాబట్టి చేసుకునే కాకి ప్రశాంతంగా చేసి పేదలను హెల్ప్ చేసుకుంటూ, అలా చాలామంది ఉన్నారు పేదలు, వాళ్ళకు హెల్ప్ చేయండి. లక్షల కోట్లు వేల కోట్లు మీకు లక్షల కోట్లు వేల కోట్లు ఎలా వచ్చినాయంటే ఒక పేదోడు కష్టపడుతుంటేనే తప్ప మీకు లక్ష కోట్లు వచ్చింటాయి, లేకపోతే ఊరికేనే రావు మీకు. ఒకరికి ఒకరి త్రో వల్ల మీకు వచ్చింటుంది తప్ప మీ వల్ల మీరు ఎప్పుడు డెవలప్ ఎక్కువ కాలేరు. Okay, bye friends, love you all. చుమ్మా.